Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని మార్కెట్లో టమాటా ధరలు ఎందుకు తగ్గాయి, అలాగే ధరలు మళ్ళీ పెరుగుతాయా, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు తెలిసిందే కదండి, ప్రతి ఒక్క మార్కెట్లో టాప్ ధర అనేది తగ్గింది. టాప్ ధర అనే కాదు, యావరేజ్ మార్కెట్ కూడా తగ్గింది. చిన్న మార్కెట్లు అయినా బాగేపల్లి, కోలారు, చింతామణి, పలమనేరు, వడ్డిపల్లి, కలకడ అంటే 15 కేజీల బాక్సులు ఉంటాయి కదా, అవి వచ్చేసి 100 రూపాయల నుంచి 700 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. 100 రూపీస్ టు 700 రూపీస్ దాకా అయితే టాప్ ధర వెళ్ళటం జరిగింది 15 కేజీల బాక్స్లో. అది కూడా 700 అనేది ఎక్కడ ఒకటి రెండు లాట్లే, ఎక్కువగా 500 నుంచి 600 మధ్య అయితే టాప్ ధర ఈరోజు ఎక్కువగా పలికింది. ఇంకా తర్వాత మదనపల్లి మార్కెట్ చూసుకుంటే మదనపల్లి మార్కెట్ కూడా అంతే, 1000 రూపాయల నుంచి 1200 రూపాయల దాకా అయితే టాప్ ధర వెళ్ళటం జరిగింది 30 కేజీల బాక్సు. ఏం లేదండి, ప్రతి ఒక్క మార్కెట్కి స్టాక్ అనేది రోజు రోజుకైతే పెరుగుతుంది. కొత్త కాయలు, కొత్త టమాటా తోటలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. పొలాలు చుట్టుపక్కల కానివ్వండి, చింతామణి చుట్టుపక్కల, మదనపల్లి చుట్టుపక్కల, తర్వాత చిక్బల్లాపూరు, అటు ఓవరాల్ చూసుకుంటే అటు కర్ణాటక ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కొత్త తోటలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. దానికి తోడు మనకి బయట రాష్ట్రాల్లో అయినా మహారాష్ట్ర, తర్వాత మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఒరిస్సా ఈ రాష్ట్రాల్లో కూడా కాయ రోజు రోజుకి పెరుగుతుంది స్టాకు. దానికి తోడు మన పక్క రాష్ట్రమైన తమిళనాడులో కూడా స్టాక్ అనేది వస్తుంది, కొత్త కాయలు స్టార్ట్ అవుతున్నాయి. మనకి ప్రజెంట్ ఎక్స్పోర్ట్ వెళ్తున్న అన్ని రాష్ట్రాల్లో అయితే కాయలు అనేది పెరగటం వల్ల మనకి డిమాండ్ తగ్గిపోతుంది, రేట్లు కూడా తగ్గుతున్నాయి. చూడాలి, ఒక 1 వీక్ అబ్జర్వేషన్ చేస్తే రేట్లు పెరుగుతాయా లేకపోతే ఇవే రేట్లు ఉంటాయా అని చెప్పగలం. ప్రస్తుతానికి ఈ రోజే కదా, చూద్దాం.